ఇట్లుండు రే, ఇట్లుండు రే.
రాజు నువ్వు.
జై ముదిరాజ్, జై ముదిరాజ్, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల.
భారతదేశ తొలి సామాజిక సంస్కర్త, సామాజిక పితామహుడు మహాత్మా జ్యోతిబా పూలే గారి విగ్రహ ఆవిష్కరణ కోలమద్ది గ్రామ ముదిరాజ్ యూత్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు పెద్ద ఎత్తున ఆవిష్కరించుకోవడం జరిగింది. మహాత్మా జ్యోతిబా పూలే త్యాగాలకు నిలువెత్తు నిదర్శనం. ఆయన నూట తొంభై ఏడు సంవత్సరాల క్రితము అణగారిన వర్గాల కొరకు, అణగారిన వర్గాల చైతన్యం కొరకు అహర్నిశలు కృషి చేసి అనేకమైన అవమానాలు ఎదుర్కొన్నారు, అనేకమైన దాడులకు గురైనరు. ఆ రోజులలో తను ఒక విద్యనే ఆయుధంగా, విద్య ద్వారానే ఈ అణగారిన వర్గాలు, పీడిత వర్గాలు చైతన్యమవుతారు, అభివృద్ధి చెందుతారు అని దాని మీద, ఆ కాన్సెప్ట్ మీద ముందుకెళ్ళడం జరిగింది. దాంతోపాటు ఆ రోజుల్లో మహిళలకు విద్య అనేది దూరంగా ఉన్నది కాబట్టి తన సతీమణిని సావిత్రిబాయి పూలే గారికి విద్య నేర్పి మహిళలకు కూడా పాఠశాల స్థాపించిన చరిత్ర మహాత్మా జ్యోతిబా పూలే గారికి. అనేకమైన సత్యశోధక సంస్థ కానీ, అనేకమైన స్వచ్ఛంద సంస్థలు కానీ, ఇంకా వితంతు వివాహాలకు ప్రోత్సాహం కానీ, బాల్య వివాహాలకు వ్యతిరేకం కానీ అనేకమైన కార్యక్రమాలు నేటి వరకు తీసుకున్న చరిత్ర మహాత్మా జ్యోతిబా పూలేది. అటువంటి మహాత్మా జ్యోతిబా పూలే గారి ఆశయాలను నేటి ప్రజలు ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, ఈ కోలమద్ది గ్రామంలో ముదిరాజులు చాలా రోజుల నుంచి ఈ విగ్రహం పెట్టాలా పెట్టాలా దాని మీద ఒక యూత్ వాళ్ళు ముందుకొచ్చి ఈ ఏర్పాటు చేయడము వాళ్ళందరికీ నేను ముదిరాజ్ సంఘంగా నా వంతుగా వాళ్ళకి వారి వారికి అభినందనలు.